హైదరాబాద్లో బోర్డు తిప్పేసింది మరో రియల్ ఎస్టేట్ కంపెనీ పేరుతో భారీ మోసానికి పాల్పడింది కృతికా ఇన్ఫ్రా డెవలపర్స్. 3 ప్రాజెక్టుల పేరుతో వందల కోట్లు వసూలు చేసింది కృతికా ఇన్ఫ్రా డెవలపర్స్ యాజమాన్యం. సరూర్ నగర్, బోడుప్పల్, తట్టి అన్నారంలో ప్రాజెక్టుల పేరిట ఈ మోసానికి పాల్పడ్డారు. బాధితులు చేసిన ఫిర్యాదుతో కృతికా ఇన్ఫ్రా డెవలపర్స్ ఎండీ శ్రీకాంత్ను అరెస్ట్ చేశారు ఎల్బీనగర్ పోలీసులు. శ్రీకాంత్ను అరెస్ట్ చేసిన విషయం తెలుసుకున్న బాధితులు ఒక్కొక్కరుగా ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్కు చేరుకుంటున్నారు. హైదరాబాద్లో బోర్డు తిప్పేసింది మరో రియల్ ఎస్టేట్ కంపెనీ. ప్రీలాంచ్ పేరుతో భారీ మోసానికి పాల్పడింది కృతికా ఇన్ఫ్రా డెవలపర్స్. 3 ప్రాజెక్టుల పేరుతో వందల కోట్లు వసూలు చేసింది కృతికా ఇన్ఫ్రా డెవలపర్స్ యాజమాన్యం. సరూర్ నగర్, బోడుప్పల్, తట్టి అన్నారంలో ప్రాజెక్టుల పేరిట మోసానికి పాల్పడ్డారు. బాధితులు చేసిన ఫిర్యాదుతో కృతికా ఇన్ఫ్రా డెవలపర్స్ ఎండీ శ్రీకాంత్ను అరెస్ట్ చేశారు ఎల్బీ నగర్ పోలీసులు. శ్రీకాంత్ను అరెస్ట్ చేసిన విషయం తెలుసుకుని బాధితులందరూ ఒక్కొక్కరుగా ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్కు చేరుకుంటున్నారు.
కృతికా ఇన్ఫ్రా డెవలపర్స్ అని 2020లో స్టార్ట్ చేసినండి. హేమనగర్ బోడుపల్లో ఉంది. దీనిలో ఒకరికి తెలియకుండా ఒకరి దగ్గర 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 లక్షలు వసూలు, కోట్లు వసూలు చేసిండు. దగ్గర దగ్గర 90 కోట్లు, 90 కోట్లలో కొంతమందికి అంటే ఆ ఉన్న ల్యాండ్ ని 110 మందికి యూడిఎస్ చేసి వదిలేసిండు. దాని తర్వాత మేము దగ్గర దగ్గర ఇప్పుడు తెలిసింది 60 మంది ఉన్నాం విక్టిమ్స్. ఎవరికి కూడా న్యాయం చేయమంటే వాడు ఇక రేపు ఎల్లుండి 2 నెలలు 2 నెలలు అని చెప్పి ఇప్పటి వరకు తీసుకొచ్చిండు. ఇన్ని సంవత్సరాలు అవుతుంది. ఫస్ట్ ఎఫ్ఐఆర్ వచ్చేసి సరూర్ నగర్ లో 2004 9th month 2004లో ఎఫ్ఐఆర్ అయింది. 24లో ఎఫ్ఐఆర్ అయింది. 25లో 8th month లో నుంచి స్టార్ట్, 5th month లో ఒక ఎఫ్ఐఆర్ అయింది ఎల్బీ నగర్ లో. తర్వాత చైతన్యపురిలో 2 ఎఫ్ఐఆర్లు అయినాయి, మేడిపల్లిలో ఒకటైంది. డిఫరెంట్ డిఫరెంట్ పిఎస్ నుంచి ఎఫ్ఐఆర్లు అయినాయి కానీ ఇంతవరకు అరెస్ట్ కాలేదు. లాస్ట్ ఫ్రైడే ఎస్ఓటి సరూర్ నగర్ వాళ్ళు అరెస్ట్ చేసి ఎల్బీ నగర్ పిఎస్ కి హ్యాండ్ ఓవర్ చేసిండ్రు. వాడిని రిమాండ్ లో తీసుకున్నారు, వాళ్ళు విచారిస్తున్నారు. దాని గురించి మాట్లాడడానికి పిఎస్కి వచ్చాము. ఇప్పుడు కలిసిన నర్సయ్య గారు దాని గురించి మేము చేస్తున్నాము, మా ప్రయత్నం చేస్తున్నాము. మేము ఇంకా మిగతా వాళ్ళది కూడా చేస్తాము, తప్పకుండా చేస్తాము, మీకు న్యాయం అని చెప్పారు. మేము ఎందుకంటే మిగతా వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదని అడగడానికి వచ్చినాం. యాక్చువల్గా మేము 60 మంది అండి, 60 మంది దగ్గర దగ్గర 20 కోట్లు, 20 కోట్లు దగ్గర దగ్గర 20 కోట్లు ఉన్నాయి 60 మందికి కలిపి. ఒక్కొక్కరి దగ్గర ఎమ్యూనిటీస్ కూడా రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా వసూలు చేసి ఇంటికి పోయి కూర్చొని వసూలు చేసుకొచ్చిండు వీడు. వీళ్ళ ఫాదరు, వీళ్ళ భార్య, ఇంకోది సుప్రియ అని ఉన్నది, అరుణ్ గాడు, డిఫరెంట్ డిఫరెంట్ ఎవరికి దొరికితే వాళ్ళంతా దండుకొని వచ్చిండు అనమాట. దాని గురించి న్యాయం గురించి మేము కొట్లాడుతున్నాం.
అతని పేరు ధూమావత్ శ్రీకాంత్, ధూమావత్ గోపాల్ తండ్రి, భార్య పేరు రాధాబుక్య, తమ్ముడు శశికాంత్. వీళ్ళు నలుగురు ఒకటే కుటుంబ సభ్యులు. తర్వాత పిల్లి సుప్రియ, వాడు సెకండ్ వైఫ్ తెలియదు కానీ పిల్లి సుప్రియ, తర్వాత మహేందరు, అరుణ్, వీళ్ళంతా ఒకటే గ్రూపు. వీళ్ళందరూ కలిసి అందరి దగ్గరికి వెళ్ళి వసూలు చేసిన బాబత్ అనమాట. దగ్గర దగ్గర 20 కోట్లు. ఈ ఆఫీస్ కూడా ఎల్బీ నగర్ లో 2 ఫ్లోర్ల ఆఫీస్ తీసుకొని డివిడెండ్ బ్రిటిష్ వాడు చేసినట్టు డివిడెండ్ రూల్ గా థర్డ్ ఫ్లోర్ లో క్యాబిన్స్ కట్టి ఒకరికొకరికి అంటే మాట్లాడడానికి కూడా వీలు లేకుండా చేసి వాళ్ళ దగ్గర ఒకరిని కాపలా పెట్టి వీడి ఈ విధంగా ఫ్రాడ్ చేసిండు. ఇప్పుడైతే రిమైండ్ అయ్యిండు. మరి మాకు న్యాయం జరగాలనేది కొట్లాడుతున్నాం బాగా ఇప్పటి వరకు.
2023 డిసెంబర్లో అట్లా పేమెంట్ చేశాను. సో మాకేం చెప్పాడంటే అక్కడ ల్యాండ్ చూపించాడు. ల్యాండ్ దగ్గరికి వెళ్ళాం హేమానగర్. చూస్తే అంత కన్స్ట్రక్షన్ డిగ్గింగ్ వర్క్ కూడా స్టార్ట్ అయింది. దాన్ని చెప్పారు 120 మెంబర్స్ అలా రిజిస్టర్ అయిపోయారంటే నెక్స్ట్ బ్యాచ్ రిజిస్టర్ చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఆఫీస్కి వచ్చాము ఇక్కడ ఎల్బీ నగర్. సో మాకు ఇచ్చిన డాక్యుమెంట్స్ ఏం చూపించాడు, రేరా దగ్గర అప్లై చేసినట్టు అక్నాలజ్మెంట్ రిసిప్ట్, జిహెచ్ఎంసీలో అప్లై చేసినట్టు అక్నాలజ్మెంట్ రిసిప్ట్, బిల్డింగ్ పర్మిట్, ఇవన్నీ ఏంటంటే అప్లై చేసినట్టుగా చూపించారు. మేము ఎంక్వైరీ చేస్తే వాళ్ళకి ఖచ్చితంగా వస్తుంది అని చెప్పేసి ఎప్పుడైతే వాళ్ళు మనీ పే చేస్తారు. సో ఇదంతా పర్ఫెక్ట్ గానే ఉందని చెప్పేసి మేము లాయర్ కూడా చూపించుకున్నాం. వాళ్ళు కూడా అంత బాగానే ఉంది, అంత బాగానే ఉంది. ఇన్వెస్ట్ చేసాం. ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఏంటంటే ఇంకా మెల్ల రిజిస్ట్రేషన్ చేస్తాం, ఏప్రిల్లో చేస్తాము, మేలో చేస్తాం అని చెప్పేసి ఒకరిని ఒకరిని కలవనీయకుండా చేశాడు. మాకు స్టార్టింగ్ లో వాట్సాప్ గ్రూప్ పెడతాము, మీకు ఇంటిమేషన్ ఇస్తాం అందరికి అప్డేట్స్ అని, కానీ ఎక్కడ ఏది జరగలేదు. సో దాని తర్వాత నాకు 6-7 మంత్స్ తర్వాత అప్పుడు వీళ్ళందరూ పరిచయం అయ్యారు. ఒక దగ్గర ఇన్సిడెంట్ అక్కడికే వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడ గోడ మీద రాశారనమాట, ఏది ఇది ఒక ఫ్రాడ్ అని చెప్పేసి. అప్పుడు మేము రియలైజ్ అయినా ఇది ఒక ఫ్రాడ్ అని చెప్పేసి వాళ్ళ ఇంటికి ఇది ఇక్కడ నాగోల బండ్లగూడలో వాళ్ళ హిందూ అరణ్యలో విల్లాలో ఉంటున్నాడు. అక్కడికి అందరు వెళ్ళిన తర్వాత ధర్నా చేస్తే వాడు అక్కడి నుంచి అబ్స్కాండ్ అవ్వడము, మధ్య మధ్యలో రావడము, మాకు చెప్పడము, మీకు ఇస్తాను అది ఇస్తాను ఇది ఇస్తాను అట్రాక్ట్ చేయడము, మాటలతోని వాట్సాప్ లో చెప్పడం అని మా గ్రూప్ లో చెప్తున్నాడు. కానీ ఎటువంటిది ఏం చేయలేదు. వాడు జస్ట్ అబ్స్కాండ్ అయ్యి మా దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వేరే దగ్గర ఇన్వెస్ట్ చేయడము, అక్కడ ఎవరైతే పనిచేశారో దాంట్లో మార్కెటింగ్ లో అరుణ్, సుప్రియ, మహేందర్ వీళ్ళందరూ ఒక టీమ్ గా ఏర్పడి అందరికీ అట్రాక్ట్ చేసి తక్కువ తక్కువ రేట్ లో వస్తుంది ప్రీలాంచ్ ఆఫర్ లో, మీకు నార్మల్ గా అయితే కోటి రూపాయలు ఉంటది, మీకు ఇది నా 30 lakhs 40 lakhs లో వస్తుంది అని చెప్పేసి మాకు అట్రాక్ట్ చేసి మా ఎమోషన్స్ ని వాళ్ళు క్యాష్ గా చేసుకొని వాళ్ళందరూ డబ్బులు తీసుకొని వేరే దగ్గర ఇప్పుడు ఇన్వెస్ట్ చేశారు. మొత్తము అబ్స్కాండ్ అయిపోయారు. ఎవరు ఇప్పుడు ఆఫీస్ లో లేరు. ప్రజెంట్ ఆఫీస్ లో పబ్లిక్ నోటీస్ ఇచ్చాడు రమ్మని చెప్పేసి, కానీ అక్కడ ఎవరు లేరు. కొత్త స్టాఫ్ ని పెట్టాడు, ఏదో లాయర్ ని పెట్టాడు. అతను లాయరా జిమ్ కోచ్ అని అర్థం కదా, అలా ఉంటాడు చూడడానికి.
కృతికా ఇన్ఫ్రా డెవలపర్స్ లో 21-22లో కట్టానండి అమౌంట్ 20 lakhs. కొంతమందికి రిజిస్ట్రేషన్ చేశాడు, మాకు చేయలేదు. ఆఫీస్ చుట్టూ తిరిగినా ఇంకా పర్మిషన్ రావాలి, అవి రావాలి, ఇవి రావాలి అని చెప్పి డ్రాగ్ చేసుకుంటూ వచ్చాడు. లాస్ట్ ఇయర్ నుంచి లేదు మాకు, మేము డ్రాప్ అయిపోతాము, మాకు అమౌంట్ ఇచ్చేసేయండి రిటర్న్ అని చెప్తే సరే అని చెప్పి అన్నాడు. రోజుకోసారి వచ్చేదాన్ని. మేము ఇక్కడ కొత్తపేటలోనే ఉంటాం దగ్గర కాబట్టి రోజుకోసారి వచ్చి కూర్చునేదాన్ని. నాకు అమౌంట్ ఇచ్చే వరకు నేను వదిలేదు లేదు, రోజు వస్తానని చెప్పి. రోజు వచ్చి కూర్చున్నాక చెక్ పడేశాడు ఒక అమౌంట్ కి. అది 3 months 1 month తర్వాత రేట్ వేసి ఇచ్చాడు. అది వేస్తే అది కాస్త బౌన్స్ అయింది. బౌన్స్ అయింది అని చెప్పేసి మళ్ళీ తిరగడం మొదలు పెడితే ఇదిగో ఇస్తా అదిగో ఇస్తా అని తిప్పుతున్నాడు. తర్వాత ఇలా గ్రూప్ ఒకటి ఉంది అని చెప్పేసి ఇంకా నేను వీళ్ళతో పాటు జాయిన్ అయినా. అప్పుడు ఎవరు కాంటాక్ట్ ఎవరు ఏం తెలియదు నాకు, ఎవరున్నారు, ఎంతమంది కట్టారు, ఏంటి అసలు. ఒకళ్ళు వస్తే ఒకళ్ళతో మాట్లాడించేవాడు కాదు. అందుకని ఎవరు ఏంటి అనేది ఏం తెలియదు. సో ఇప్పుడు బోడుప్పల్లో 2157 నెంబర్ దానికి కట్టాం మేము అమౌంట్. సో కొంతమందికి రిజిస్ట్రేషన్ అయినా మేమందరం అన్రిజిస్టర్డ్ వాళ్ళం అండి. నేను SFT పరంగా తెలుసండి, 993 SFT మేము తీసుకున్నది ఫ్లాట్ అయితే. గజాలు అనేది ఐడియా లేదు నాకు.
అలాగే మా క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ వైట్ల జాయిన్ అవుతున్నారు. కృతికా ఇన్ఫ్రా చేసినటువంటి మోసానికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రమేష్, శ్రీకాంత్ ఏదో చెప్తూ ఉన్నారు ఇందాక విజువల్స్లో చూసినప్పుడు. ఏంటి అతని సైడ్ వర్షన్ ఏంటి? ఎందుకు ఈ మోసం చేశాడు? ఎంతమందిని మోసం చేశారు? పోలీసుల వర్షన్ ఏంటి?
కృతిక సంబంధించి మోసం చేస్తే ఈ కృతికా సంస్థ ఫ్రీలాన్స్ ఆఫర్ పేరుతోటి హైదరాబాద్ లో ఫాస్ట్ గా డెవలప్ అవుతున్న సరూర్ నగర్, బోడుప్పల్, 30 లో 3 అతిపెద్ద ప్రాజెక్టులు కడుతున్నామని చెప్పి పెద్ద మంచి ఆ బ్రోచర్లు వేసేసి ఆ బ్రోచర్ల ద్వారా చాలా మందిని ఆకర్షించాడు. చాలా మంది దగ్గర నుంచి ఫ్రీ లాంచ్ ఆఫర్ పేరుతోటి పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేశారు. అయితే దీంట్లో ఈ ప్రాజెక్టులలో అతి తక్కువ ధరకే ఆ ఫ్లాట్లు, విల్లాలు కావచ్చు, లేకుంటే అపార్ట్మెంట్లు ఇస్తున్నామని చెప్పి అందరు నమ్మించడం జరిగింది. అయితే శ్రీకాంత్ చెప్పిన మాటలకి ఆ చాలా మంది నమ్మిపోయారు. చాలా మంది ఉద్యోగులు కావచ్చు, కొంతమంది చిరు వ్యాపారులు దీనిలో పెట్టుబడులు పెట్టడం జరిగింది. ఫ్రీలాన్స్ ఆఫర్ పేరుతోటి అతి తక్కువ ధరకే తమకు ఫ్లాట్లు, విల్లాలు కావచ్చు, అపార్ట్మెంట్లు ప్లాట్లు వస్తున్నాయని చెప్పి చాలా మంది పెట్టుబడులు పెట్టారు. అయితే ఆ ప్రాజెక్టు లాంచింగ్ చేసినట్టు అనుగు ఆర్భాటం చేసినప్పటికీ ఆ తర్వాత ప్రాజెక్టులో ఎలాంటి కదలిక లేకపోవడంతో చాలా మంది దీన్ని గుర్తించి వెంటనే పోలీసుల సమాచారం ఇవ్వడంతో పోలీసులు ఆ మరి కేసు నమోదు చేశారు. అయితే చాలా కాలం పాటు కృతిక ఎండిగా ఉన్న శ్రీకాంత్ పారిపోవడం జరిగింది. తర్వాత బాధితులు పోలీసులు అయితే ఆందోళన చేయడంతో ఆ కృతిక ఎండి అయిన శ్రీకాంత్ కూడా పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ పంపించారు. అయితే ఇప్పుడు తమకు న్యాయం కావాలి, తాము పూర్తిగా అన్యాయం అయిపోయాం, తాము డబ్బులు కూడా శ్రీకాంత్ కూడా ఇవ్వట్లేదు, తర్వాత ప్రాజెక్ట్ కూడా లాంచ్ కావట్లేదు, ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళట్లేదు, పూర్తి స్థాయిలో తాము రోడ్డు మీదకి వచ్చేసాం, తమ జీవితాలు ప్రాణంగా పెట్టి అక్కడ డబ్బులు కట్టడం జరిగింది, కానీ ఇప్పుడు మేము ఎక్కడ డబ్బులు తీసుకోవాలో అర్థం కావట్లేదని చెప్పి మళ్ళీ బాధితులు కూడా పోలీసులు రావడం జరిగింది. పోలీసులు వద్ద ఆందోళన చేపట్టడం జరిగింది. తమకు డబ్బులు ఇప్పించాలి, తమకు న్యాయం చేయాలని చెప్పి కూడా అటు కృతిక సంబంధించిన బాధితులు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు కొన్ని వందల కోట్ల రూపాయలు ఇప్పటివరకు వసూలు చేసినట్టుగా అటు పోలీసుల నుండి వస్తున్న సమాచారం. ఎందుకంటే ఈ తీసుకున్న డబ్బులు మొత్తం కూడా కొన్ని సొంత అవసరాలు కావచ్చు, లేకుంటే కొన్ని కంపెనీలకు అది ట్రాన్స్ఫర్ చేసినట్లు అధికారులు గుర్తించారు. అయితే ఈ డబ్బులు మొత్తం ఇంటాక్ట్ గా ఉన్నాయా, ఖర్చు అయిపోయిన విషయం కూడా ప్రస్తుతానికి మేము వెరిఫై చేస్తున్నాం. దీంట్లో భాగంగా అంటే శ్రీకాంత్ దగ్గర నుంచి ఆస్తులకు సంబంధించి కొన్ని పత్రాలు కూడా స్వాధీనపరుచుకున్నారు.
రైట్.
వీటన్నిటి కూడా అటాచ్ చేసి ఆ మేరకు బాధితులకు కూడా న్యాయం చేసే ప్రక్రియ.